హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి నియామక పత్రాలు అయితే ఇస్తున్నారు కదా, మరి ఇచ్చినా కూడా 2016 గ్రూప్ 1 రిపీట్ అవుతుందండి ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో కూడా 2016లో నియమపత్రాలు ఇచ్చి కూడా 1 మంత్ చేసినా కూడా సుప్రీంకోర్టు యొక్క తీర్పుకు అనుగుణంగా మళ్ళీ రీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. మళ్ళీ రీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఈ గ్రూప్ 1లో కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే జీవో నెంబర్ 29 వల్ల ఈరోజు ఏదైతే కేటగిరీ వైజ్గా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే దాంట్లో ఓపెన్లో దాదాపుగా 270 పోస్టులు ఉంటే, 250 పోస్టులు ఉంటే దాదాపుగా 170 మెంబర్స్ కూడా ఈ ఓసీ వాళ్ళే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే ఈ జీవో నెంబర్ 29 కారణంగా. జీవో నెంబర్ 29 కారణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కేవలము రెడ్డిస్ వాళ్ళకి న్యాయం చేకూర్చాలనేసి రేవంత్ రెడ్డి గారు ఈ జీవో నెంబర్ 29 తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా జీవో నెంబర్ 29 ఇప్పటివరకు తీసుకురాలేదు. మరి కాంగ్రెస్ హయాంలోనే ఎందుకు తీసుకొస్తున్నారు? మరి రెడ్డిలకే ఎందుకు అనుకూలంగా ఇస్తున్నారు? ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? మరి తెలంగాణలో సామాజిక న్యాయం జరుగుతుందా? మరి గౌరవనీయులైన మరి రాహుల్ గాంధీ ఎప్పుడు పదే పదే చెప్తూనే ఉంటారు, మేము బీసీ వాళ్ళకి అనుకూలం, మైనార్టీ వాళ్ళకి అనుకూలం, ఇవన్నీ చెప్తూనే ఉంటారు తప్ప మరి ఈరోజు ఇక్కడ తెలంగాణలో ఇంత అన్యాయం జరుగుతుంటే మరి రాహుల్ గాంధీ ఏం చేస్తుండో కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరగడం తప్ప ఆయన ఏం చేయలేడు. కాబట్టి జీవో నెంబర్ 29 అంశం వల్ల ఖచ్చితంగా 2016 గ్రూప్ 1 రిపీట్ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ జరగని పెళ్ళికి హడావిడి చేసేటటువంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా మళ్ళీ ఫస్ట్ కా నుంచి రావాల్సిందే ఖచ్చితంగా. చూడండి సార్, జీవో నెంబర్ 29 వలన ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ మళ్ళీ క్యాన్సిల్ అవుతుంది. ఖచ్చితంగా రీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాల్సిందే. అది తెలంగాణకు సంబంధించినటువంటి ఆ హక్కు అది. ఎందుకంటే ఇప్పటికే గ్రూప్ 1తో ప్రభుత్వంకి చాలా వ్యతిరేకత వచ్చిందండి. సో నిరుద్యోగులు తెచ్చుకున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వాన్ని సో ఎట్లా ఉన్నదంటే ఇప్పుడు నిరుద్యోగులను పట్టించుకోలేని ప్రజాప్రభుత్వంగా మారిపోయింది. ఇప్పటికి ఉన్నటువంటి పరిస్థితి బట్టి చూసుకున్నట్లయితే మరి మొన్న దాకా నిరుద్యోగుల దగ్గర వచ్చి కాళ్ళ బేరాలను పడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు నిరుద్యోగులను ఎందుకు లెక్క చేయట్లేదో అర్థం కాలేనటువంటి పరిస్థితి. అధికారం అనే దాహంతో ఇంతగనంగా ఊసిపడితే రేపటి వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లు అయినా సరే, రేపు ఇంకో జరిగేటటువంటి main election Lok Sabha assembly elections అయినా సరే ఖచ్చితంగా ఈసారి మాత్రం కాంగ్రెస్ మాత్రం డిపాజిట్ కూడా రానియరు. నిరుద్యోగుల యొక్క ఇది సవాల్ ఉంది. ఇప్పటికే చాలామంది నిరుద్యోగులు తీవ్ర మానసిక ఆందోళనలో ఉన్నారు. చాలామంది కూడా నోటిఫికేషన్లు ఇప్పుడు వస్తుందా రేపు వస్తుందా అనేసి తిని తినకుండా అటు దిల్సుఖ్ నగర్లో, అశోక్ నగర్ల చుట్టూ, లైబ్రరీల చుట్టూ 5 రూపాయల భోజనం తినుకుంటూ ఉంటూ ఉంటే ఈరోజు ప్రభుత్వము ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పి అధికారం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ఒక్కడిగానే ఒక్క నోటిఫికేషన్ అయినా ఇస్తుందా? మరి ఎందుకు ఇంత ఘనంగా వేచిస్తుంది? ఎందుకు ఇంత ఘనంగా దౌర్భాగ్యంగా మారిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వము? అర్థం కావట్లేదు. అధికారం రాకముందు ఒక మాట చెప్తున్నారు, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట చెప్తున్నారు. ఏదైతే హామీ ఉన్నదో అది ఖచ్చితంగా మీరు నెరవేర్చాలి, ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం చేకూర్చాలి. ఆ జీవో నెంబర్ 29 తీసుకెళ్ళి తగలబెట్టండి అంతే. అది ఎందుకు పనికిరాని చేతకాని దద్దమ్మలు తీసుకొచ్చినటువంటి ఆ జీవో నెంబర్ 29. సో ఒక్క మైండ్ కూడా లేని అసలు ఆ జీవో నెంబర్ 29 తెచ్చుకున్నాను ఆయనకి. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే మీకు సవాల్ అవుతుంది. మళ్ళీ 2016 గ్రూప్ 1 నోటిఫికేషన్ లాగా ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా జరుగుతుంది, రాసి పెట్టుకోండి. మీరు ఇంత హడావిడి చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు న్యాయం చేకూర్చేలాగా మీరు ప్రయత్నించాలి. ఇప్పటికైనా మీరు క్షమాపణలు చెప్పి నిరుద్యోగులకు వెంటనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే దిశగా మీరు రావాలి. మరి ఇప్పటికే తీవ్రంగా నిరుద్యోగులు నష్టపోతున్నారు, నష్టపోయారు కూడా. సో కాబట్టి మీ అనవసరమైన జీవోలను తీసుకొచ్చి విద్యార్థుల్లో అటు జీవో నెంబర్ 46 అనేసి కాంగ్రెస్ అటు కానిస్టేబుల్ ఎస్ఐ అభ్యర్థులకు అటు తీవ్ర అన్యాయం, ఇటు జీవో నెంబర్ 29 ఇటు గ్రూప్స్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం. మరి ఎంప్లాయ్మెంట్లకు అదే జీవో నెంబర్ 315 317 ఆ డిప్యూటేషన్ అది సంబంధించినటువంటి ఆ జీవో, ఇదంతా కూడా పనికి మాలిన జీవోలు తెచ్చి ఆ మనుషులను ఆగం చేయడం తప్ప ఇక్కడ ఏం చేయట్లేదు. మరి ఖచ్చితంగా మళ్ళీ గ్రూప్ 1 రిపీట్ అవుతుంది కోరుకుందాం. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.